హాయ్ అండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి ఈ ఫిష్ ఫ్రై. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎంతో ఈజీగా సింపుల్గా టేస్టీగా అయిపోతుందండి. ముందుగా మనము ఫిషెస్ని బాగా క్లీన్ చేసుకుందాము. ఇప్పుడైతే ఒక రెండు టీ స్పూన్లు వచ్చి నేను సాల్ట్ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేస్తున్నాను. ఒక రెండు టీ స్పూన్లు వచ్చి కారపొడి వేసుకుంటున్నాను. ఒక రెండు టీ స్పూన్లు వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అర టీ స్పూన్ వచ్చి మిరియాల పౌడర్ వేస్తున్నాను. అర టీ స్పూన్ వచ్చి జీరా పౌడర్ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వచ్చి గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ఒక రెండు టీ స్పూన్లు వచ్చి ధనియాల పౌడర్ వేస్తున్నాను. నేను తీసుకుంది టెన్ పీసెస్ అండి. వీటికైతే ఇప్పుడు మనము ఈ పౌడర్లన్నీ వేసుకుందాము. ఈ పొడులన్నీ చేప ముక్కలకి బాగా పట్టేటట్టుగా బాగా కలుపుకోండి. ముక్కకి బాగా పట్టేటట్టుగా బాగా కలపాలి. నీట్గా కలిపేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటికీ కలుపుకోండి. బాగా పట్టిందంటే ముక్కకి ఎంతో రుచి ఉంటుందండి. వీటిని ఒక అరగంట సేపు మనము పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయండి. అరగంట సేపు నానిన తర్వాత ఇప్పుడు మనం కడాయిలో ఆయిల్ వేసి ఒక్కొక్క చేప ముక్కని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాము. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఆ పొడులన్నీ వేసేసేసి ఒక అరగంట సేపు నానబెట్టేసేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. చేపలు కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. ఎంతో సింపుల్గా, ఈజీగా, ఫాస్ట్గా, టేస్టీగా చేసేసుకోవచ్చండి ఈ చేపల ఫ్రైని. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని నేర్చుకోండి, ట్రై చేయండి. చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చేప ముక్కలు వేసిన వెంటనే ఆయిల్లో తిప్పకూడదండి. ఒక త్రీ మినిట్స్ అట్టే వదిలేసేయాలి. సిమ్లో పెట్టే చేయాలండి. ఒక త్రీ మినిట్స్ ఆగిన తర్వాత అప్పుడు మెల్లగా పక్కకి తిప్పుకోవాలండి. లేదంటే ముక్క విరిగిపోతుంది. మనకు నీట్గా రావండి చేప ముక్కలు ఫ్రై చేసిన తర్వాత. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి వాటిని దోరగా ఫ్రై చేసుకుందామండి. చూడండి ఎంత చక్కగా దోరగా ఫ్రై అయిపోయాయో. ఇట్లా ఫ్రై అయిపోతే చాలండి. ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా అయిపోయింది, టేస్టీగా కూడా ఉంటుంది, ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చండి. పప్పు చారులోకి, రసంలోకి, సాంబార్లోకి ఇలా ఫిష్ ఫ్రై నంచుకొని తింటే టేస్ట్ అద్దరిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి. Thanks for watching.